నమస్తే, B nine news కి స్వాగతం. కష్టపడితే ఏదైనా సాధ్యం, విజయానికి పట్టుదలే పునాది అని జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పేర్కొన్నారు. పదవ తరగతి ఫలితాల్లో నిర్మల్ జిల్లా విద్యార్థులు ప్రతిభ కనపరిచారు. ప్రభుత్వ బాలుర గిరిజన ఆశ్రమ పాఠశాల ఖానాపూర్కు చెందిన జాదవ్ ఈశ్వర్ ఐదు వందల అరవై ఒకటి మార్కులతో జిల్లా టాపర్గా నిలవగా, భూక్య గౌతమ్ ఐదు వందల యాభై ఎనిమిది మార్కులు సాధించి ప్రతిభను చాటాడు. జిల్లా కలెక్టర్ విద్యార్థులను స్వయంగా కలెక్టరేట్లోని తన ఛాంబర్లో శాల్వాతో సత్కరించి మిఠాయిలు తినిపిస్తూ అభినందించారు. ఈ సందర్భంగా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ పదో తరగతి ఫలితాల్లో జిల్లా విద్యార్థుల విజయం గర్వించదగిన విషయమన్నారు. విద్యార్థులు, ఉపాధ్యాయుల, తల్లిదండ్రుల కృషికి ఇది నిదర్శనమని వారికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న నాణ్యమైన విద్యా విధానం వల్లే ఈ ప్రతిభ వెలుగులోకి వచ్చిందని వివరించారు. ఫలితాలు జిల్లా యంత్రాంగానికి నూతన ఉత్తేజ స్థాయిని పేర్కొన్నారు. కష్టపడితే ఎలాంటి లక్ష్యానికైనా చేరుకోవచ్చని, జీవితంలో ఉన్నత స్థానాల్లో నిలవాలంటే పట్టుదలతో చదవాలంటూ విద్యార్థులను ఉత్సాహపరిచారు. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతిభావంతులైన విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించేందుకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు నిరంతరం ప్రోత్సహించాలని కలెక్టర్ సూచించారు. కార్యక్రమంలో జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి అంబాజీ, సిపిఓ జీవరత్న, వ్యాయామ ఉపాధ్యాయులు భూక్య రమేష్, ఇతర ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
From district administration side, we are really thankful to each and every one of you. మీ ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. మీరు చాలా కష్టపడి అవర్స్ ఆఫ్ స్టడీ అవర్స్ చేసి తర్వాత ఇది రిజల్ట్ రావడం జరిగింది. సో మీ అందరికీ కూడా చాలా చాలా కాంగ్రాచులేషన్స్, ఇంకా కృతజ్ఞత తెలుపుతున్నాను. Thank you.